Hi viewers, Chiranjeevi Padma Vibhushan పురస్కారం అందుకోబోతున్నాడు. మన భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం అన్నప్పుడు first one Bharat Ratna, second one Padma Vibhushan, third one Padma Bhushan, fourth one Padmashri. ఈ పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, భారతరత్న పురస్కారాలకు సంబంధించి కొంతమందికి అవి ఇచ్చారు అంటే ఆ పురస్కారాలకి వాల్యూ పెరుగుతుంది. కొంతమందికి అవి ఇచ్చారంటే ఛీ వీడా, వీడి అసలు అర్హత ఏముందిరా అంటారు. అలా ఇప్పుడు చిరంజీవికి ఇచ్చిన తర్వాత కొంతమంది లోలను కుళ్ళుకుంటూ అలా ఉన్నారు. వాళ్ళకి తెలియటం కోసం ఇప్పుడు నేను నిజాలు చెప్తా ఉన్నా. మా మిత్రులు కొంతమంది చిరంజీవి గారికి సంబంధించి అర్హత ఏంటి అని క్వశ్చన్ చేసుకొని వాళ్ళు ఆన్సర్లు ఇచ్చుకుంటా వచ్చున్నారు. అందులో ఓ పెద్ద ఆయనండి, సినిమా ఫీల్డ్లోనే ఉంటారు. ఆయన చెప్పారు కదా, ఆడు చిరంజీవిరా అందుకే వచ్చింది అన్నాడు. ఆడు అంటే ఇక్కడ ఇంకా ఎంతో ప్రేమ అభిమానం ఉండబట్టే ఆ రకంగా నేను చెప్తున్నాను అన్నట్టుగా ఆయన చెప్పుకున్నారు. రాజ్ మాదిరాజ్, రాజ్ మాదిరాజ్ అని మీరు కొడితే మీకు కనపడతారు ఆయన, ఓకేనా? సో ఆయన ఇంకా ఏం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చున్నారు, చిరంజీవి అనే వ్యక్తి నలభై సంవత్సరాలుగా ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి పేర్చుకుని ఒక సామ్రాజ్యం క్రియేట్ చేశాడు. ఈ nineteen ninety eight ninety seven ఆ మూమెంట్లో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా blood bank, eye bank start చేసి ఎన్నో చారిటీ యాక్టివిటీస్ చేస్తున్నారు. ఇండస్ట్రీలో ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్లు ఇచ్చున్నాడు. సినిమా పరంగా అద్భుతాలు చేస్తున్నాడు. బయట చూసుకుంటూ ఉంటే చారిటీ పరంగా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాడు. మొన్నటికి మొన్న కరోనా సమయంలో ఓ పాల ప్యాకెట్ ఇచ్చి, ఓ అరటి పండు ఇచ్చి, ఓ యాపిల్ ఇచ్చి, ఓ బిస్కెట్ ఇచ్చి కూడా ఫోటోలు దిగి మేము సేవ చేసాం అనుకుని బిల్డప్ ఇచ్చిన మూమెంట్లో కూడా చిరంజీవి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆక్సిజన్ ప్లాంట్లు పెట్టాడు ఆసుపత్రులు ఏపీలో, ఒక్కొక్క డిస్ట్రిక్ట్లో ఒక్కొక్కటి అన్నట్టు. కానీ ఎక్కడైనా ప్రచారం చేసుకోవాలా, మరి మీడియా కూడా ఎందుకు దాన్ని అంత హైలైట్ చేయలే. సో ఈరోజు ఆయనకి పద్మభూషణ్ పురస్కారం వచ్చింది కూడా అందుకే. కరోనా సమయంలో సినిమా కళాకారులను అందుకోవటం ఆదుకోవటానికి ఒక ట్రస్ట్ లాగా పెట్టి ఒక ఫండ్ కలెక్ట్ చేసి ఎలా కళాకారులను ఆదుకున్నారు, ఎలా సాయం చేస్తారు ఇది చూశారు. ఆయన blood bank and eye bank ద్వారా నడుస్తున్న సేవలు అన్నిటి కూడా ఎప్పటికప్పుడు అకౌంటబిలిటీ ఉంటే అన్నీ కూడా సబ్మిట్ చేస్తూ ఉంటారు. మన జీవిత రాజశేఖర్కి ఆ కోర్టు కూడా ఫైన్ వేయటం కాదు, జైలు శిక్ష వేయటం కావచ్చు. అందుకే అల్లు అరవింద్ కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అయింది కూడా అందుకే. ఏమని, మేము ఏ తప్పు చేయట్లేదు, ఇదిగో మేము ప్రూవ్ చేసామని. సో ఆ యాక్టివిటీస్ కంటిన్యూ అవుతున్నాయి. మన కరోనా సమయంలో వచ్చేసి కొన్ని కోట్లు ఖర్చు పెట్టి అక్కడ చేశాడు. సినిమాల పరంగా దూసుకుపోతా ఉన్నాడు.
ఇటువంటి చిరంజీవి కాకపోతే ఇంకెవరికి ఇవ్వాలి? ఇంకా ఇప్పుడు ఎవరైనా వస్తారా? వజ్రోత్సవాలు జరుగుతున్నప్పుడు లెజెండ్ పురస్కారం ఇస్తామన్నప్పుడు ఏ ఆయనే లెజెండ్ ఏంటి? ఇంకా లెజెండ్ లేరా? కృష్ణ లేడా? కృష్ణరాజు లేడా? నేను లేనా? అది ఏదైనా మోహన్ బాబు ఇంకేమైనా డౌట్ ఉందేమో ఆయనకి. పాప ఆయనకి ఏం ఓపెన్ కాలేదు. ఆయన ఓపెన్ అయితే ఇదిగో నా వీడియో ఆయనకు చూపించండి, చిరంజీవికి ఎందుకు పద్మవిభూషణ్ ఇచ్చారు ఏంటనేది ఆయన కూడా అర్థమైంది. అండ్ ఫైనల్లీ సింపుల్గా నేను చెప్పేది, సినిమాల్లో యాక్ట్ చేయడం కానీ సినిమాల పరంగా వాళ్ళు బయట కొన్ని మాట్లాడే విధి విధానాలు లేదంటే కూడా మాటలు కొంచెం అటు ఇటు తేడాలు ఉండవచ్చు, వదిలేద్దాం. రాజకీయంగా అన్నప్పుడు ఓకే, అది కూడా డిస్కస్ చేద్దాం. బట్ సేవ పరంగా అన్నప్పుడు ప్రభుత్వం గుర్తించినప్పుడు కనీసం అప్పుడే మన నిజాలు తెలుసుకోవాలి. అందుకోసం ఇప్పుడు చెప్తున్నాను. అండ్ మన తెలుగులో ఇంకొకరికి పద్మవిభూషణ్ ఇచ్చింది ఎవరికైనా అంటే మన venkaiahnaidu గారికి. Of course he deserve it. ఎందుకంటే ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఎంత లౌక్యంతో ఆయన ఉన్నారు, అండ్ గతంలో కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని మంచి పనులు చేస్తున్నారు, ఇలా చాలా ఉన్నాయి. సో సింపుల్గా ఈ వీడియో వచ్చేసి మన చిరంజీవి గారి గురించే. ఎవరైతే చిరంజీవికి పద్మవిభూషణ్ అందుకునే అర్హత ఉందా అని క్వశ్చన్ చేస్తారో, చిరంజీవికేనా నాకెందుకు లేదు ఆ అర్హత అని ఎవరైతే లోపల కుళ్ళుకుంటూ ఉన్నారో వారందరి కోసం ఈ వీడియో. చిరంజీవి అనేవాడు ఒక పవర్ సెంటర్ లాంటి వాడు. చిరంజీవి అనే ఒక వ్యక్తి కాదు, అతను ఒక శక్తి అని ఎన్నో సందర్భాల్లో ప్రూవ్ చేశాడు. బట్ అతను చెప్పుకోలేదు. అండ్ మెగా ఫ్యాన్స్ కూడా ఎందుకు మరి చెప్పుకోలేదు, కానీ ప్రభుత్వం గుర్తించింది. అందుకే ఈరోజు ఆయన్ని సన్మానించబోతుంది ఈ పద్మవిభూషణ్ పురస్కారంతో.